ఎవడో బడాబాబులు రౌడీలకి గూండాలకి టికెట్లు మీరు కేటాయిస్తే ఈ పొద్దు ఏ విధంగా ప్రజలు పనిచేస్తారు? ఏ ఒక్క నాయకుడైనా మనం వచ్చినాడా? ఎవరు మన అంబికా లక్ష్మీనారాయణ ఏ పొద్దున్న నా ఇంటికి ఏమైనా వచ్చాడా? ఈయన ఏమన్నా నేను లేని టైంలో ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఎవరో ఆయన కొత్త వ్యక్తి పేరు కూడా తెలియదు, ఆయన దగ్గుపాటి వెంకటేశ్వరరావు అంట. ఆయన కేవలం వెంకటేశ్వరరావు గారు మీరు సూట్ కేసులు తీసుకుంటే మాత్రం కాదు, పార్టీని ఎవరు కాపాడినారు? తెలుగుదేశం పార్టీ తరఫున రెబల్గా పోటీ చేస్తున్నాం. చాలా ఆందోళనగా మళ్ళీ అల్లాటప్ప ఉండదు మా ఇదే మైనార్టీలు కూడా. 1వ తారీఖు నుంచి తండోపతండాలు జనాలు నాకు రాకపోతే మీరు చూసుకోండి. మీరు నేను 5,000 నుంచి 10,000 ఓట్ల వరకు మెజార్టీతో గెలవబోతున్నాను అనేది కూడా మేము సొంతంగా లెక్క పెడతామని అన్న కూడా మీకు లెక్క చేయకోకుంటే మేము ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున రెబల్గా వేసి నా సత్తా ఏమో చంద్రబాబు నాయుడికి చూపెట్టి గిఫ్ట్గా కూడా నేను ఎమ్మెల్యే అనంతపురం ఎమ్మెల్యే గిఫ్ట్గా కూడా ఇస్తాను. ఈ చంద్రబాబు నాయుడికి నారా లోకేష్ కూడా చెప్తున్నాం, మీరు సూట్ కేసులు చూడొద్దండి, మీరు బడా బాబులు చూడొద్దండి, మైనార్టీలు చూడండి. మైనార్టీ 4% రిజర్వేషన్ అన్నావు, ఎక్కడ నీ 4% రిజర్వేషన్? జగన్మోహన్ రెడ్డి 4% రిజర్వేషన్ అని చెప్పేసి 7 ఎమ్మెల్యేలు ఇచ్చాడు, నువ్వు ఎన్ని ఎమ్మెల్యేలు ఇచ్చావు? కేవలం మీరు మైక్ మాత్రమే, తండ్రి కొడుకులు మైక్ మాత్రమే పారిపోతూ మైనార్టీకి నట్టేదే ముంచేశారు. పార్టీ ఆఫీస్ తగలగొట్టినా కూడా మీరు కార్యకర్తలకి కేసులు పెడతారే. ఎవరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఎవరు అంబికా లక్ష్మీనారాయణ? మీరు ఏ పార్టీ వాడైనా సరే నా ప్రాణం ఏమైనా తీయగలుగుతామేమో కానీ నా ఒక ఉద్యమాన్ని ఆపలేదు. ఈ పొద్దు ఎమ్మెల్యేగా నామినేట్ చేసిన తర్వాత ఎటువంటి నాయకులు కూడా లొంగకోకుండా మేము పనిచేస్తాము. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ప్రతి సర్వేలో దగ్గుబాటి ఓడిపోతారని మర్డర్లు చేస్తే, చంపితే, భూ కబ్జాలు చేసి సంపాదిస్తే వాళ్ళకి టికెట్లు కేటాయిస్తారా? నీకు నెట్వర్కే తెలియదు, నాలో ఉన్న నాకు నెట్వర్క్ ఉన్నంతగా మీకు నెట్వర్క్ లేదు, అనుభవం లేదు, మీకు పేరు తెలుదు, గల్లీ తెలుదు, జిల్లా తెలుదు. ఆయన అయితే అంబికా లక్ష్మీనారాయణ అంట ఆడ వచ్చినాడు, యాసందరూ ఎక్కడ పోవాలని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి మీరు కావాలని చెప్పేసి ప్రజలు అనుకుంటా అంటే మాకు ముఖ్యమంత్రి పదవి వద్దు, కేవలం మాకు సూట్ కేసులు మాత్రమే కావాలా?
మడకశిరకి ఎంఎస్ రాజుని కేటాయించారు కదా, ఆయనకి సీట్ ఇవ్వడం కరెక్టేనా?
అసలు పద్ధతే కాదు. తక్షణమే అందుకు చెప్తున్నాము, ఆడ ఈరన్న గారు కూడా టికెట్ కేటాయించాలా, అనంతపురం ఎంపీటీకి ఎమ్మెల్యే టికెట్ కూడా మైనార్టీకి కేటాయించాలా. కాలువ శ్రీనివాసరావు గారు కూడా బోయ కమ్యూనిటీ చెందినటువంటి వ్యక్తి, ఇప్పుడు మైనార్టీలు కూడా ఏ ఒక్కరు కూడా మేము పోయి ఆయనకు రుజువు ఇచ్చినా కూడా చీమ కుట్టినట్లు కూడా ఆయన కూడా చూడలేదు. పయ్యావుల కేశవ గారు, పయ్యావుల కేశవ గారు చైర్మన్గా ఉన్నారు, ఎలక్షన్ చైర్మన్. ఆయన కూడా ఆయన ఇంటికి పోతే మినిస్టర్ చంద్రబాబు నాయుడు అయినా దొరుకుతాడు కానీ వాళ్ళు దొరకరు. అంటే వీళ్ళకి మాత్రమే మీరు టికెట్లు ఇస్తారు, ఎరవల్ టికెట్ రాకూడదు.
ఫైనల్గా ఏమంటున్నారు ఇప్పుడు? అంటే ఇలాగే చేసుకుంటూ పోతే టీడీపీ గెలవదు అంటున్నారా ఏంటి?
టీడీపీ గెలిచే ప్రసక్తే లేదు.
బీజేపీతో పొత్తు ఎప్పుడైందో అప్పటికి అయిపోయింది, సాఫ్ట్ క్లోజ్. ఆ బీజేపీ ప్రభుత్వం ఏముంది, చంద్రబాబు నాయుడు ఎందుకు ముసుగులో గుమ్మలాట ఉంది, జగన్మోహన్ రెడ్డి ముసుగులో గుమ్మలాట ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, వీళ్ళిద్దరూ ఒకటే.
టీడీపీని కూడా ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకిస్తూ కూడా మీరు టిడిపి రెబల్గా ఎందుకు నామినేషన్ చేశారు?
టీడీపీ వ్యతిరేకిస్తున్నామంటే బాధ, కడుపులో బాధ అవుతుంది. ఎటువంటి కేసులకైనా కూడా ఏమైతే సబ్జెక్టులు పోయేస్తాం. జగన్మోహన్ రెడ్డిలో వాడు 11 ఏళ్ళు పోయించినాడు, నేనేం పెద్ద చెప్పు. భూ కబ్జా వాళ్ళకే టికెట్లు, నెక్స్ట్ ఇంకా భూ కబ్జాలు చేయాలా సంపాలంగా. ఇప్పుడు ఏడ వరకు ఏం చేయగలుగుతారు? మీ గవర్నమెంట్ వస్తే కేసులు పెట్టగలుగుతారా? ఏం నేను రౌడీ షీటర్ ఏం కాదు కేసులు పెట్టడానికి. వాళ్ళ ఫోన్ నెంబర్ లేకోకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తానని చెప్పి సపరేట్గా వాళ్ళ సిమ్ములు తీసుకొని నరేంద్ర మోడీతో జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు కూడా చేస్తున్నాడు. మైనార్టీలు అంటే మీకు అంత తక్కువ చూపు ఉంది కాబట్టి మైనార్టీ ఓట్ బ్యాంక్ కూడా ఏమైనా కూడా చూపెడతాం.
ఇండిపెండెంట్ అంటున్నారు కదా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ మీరు పూర్తి స్థాయిలో టీడీపీని ఓడించే ప్రయత్నం చేస్తారా?
ఇప్పటికే నేను దాదాపు ₹1 కోటి పైన ఖర్చు పెట్టినాను 5 ఏళ్ళ నుంచి. ఈ 40 లక్షలు నాది కదా అనుకుంటే దగ్గుబాటి ప్రసాద్ కదా, ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటరామరెడ్డి కూడా గెలవలేడు. దగ్గుబాటి గారికి ఆదరణనే లేదు, ఆయన యాభై జెండా పట్టలేదు.
ప్రస్తుతం మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతున్న హోరాహోరీగా జరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ప్రతి ఒక్క జిల్లాలోనూ కూడా టీడీపీ, మన జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి కూడా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే వైసీపీ ఒంటరి పోరాటంగా చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా కొంతమంది నాయకులు, సీనియర్ నాయకులు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కూడా చాలామంది సీనియారిటీ ఉన్నప్పుడు కూడా మాకు ముఖ్యమైన నాయకులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, గుర్తించలేదు. కాబట్టి మేము ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా వెనక ఎంతో ప్రజాదరణ ఉంది. మా వెనక చాలామంది వేల సంఖ్యలో కూడా మాకు ప్రోత్సహిస్తూ కూడా మా సైడు ప్రజలు ఉన్న పరిస్థితి అంటూ కూడా మనకు ఉన్నారు. ప్రస్తుతం మనము అనంతపురం జిల్లాలో అనంతపురం నగరంలో మనం ఎన్నాళ్ళగుట్టల సమీపంలో నగరంలో ఉన్నాం. ఇక్కడ అబ్దుల్ అజీజ్ గారు, వారి ముస్లిం మైనార్టీకి సంబంధించిన వ్యక్తి. వారు పూర్తి స్థాయిలో కూడా మాకు ప్రజాదరణ ఉంది. మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు దాదాపుగా 6,000 మంది మద్దతు, సపోర్టు నాకు ఉంది. పూర్తి స్థాయిలో నేను ముందుకు వెళ్ళి కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ కూడా టీడీపీ రెబెల్గా అలాగే ఇండిపెండెంట్గా కూడా వారు ఈరోజు దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ వేశారు. వారు మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి అబ్దుల్ గారు, ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఈరోజు టీడీపీ రెబల్గాను అలాగే మీరు ఇండిపెండెంట్గా కూడా మీరు నామినేషన్ దాఖలు చేశారు కదా. మీరు ఇంత ఇదిగా ఇన్ని రోజులు మీరు టీడీపీలో కొన్ని సంవత్సరాలుగా మీరు కొనసాగుతూ ఉన్నారు. మరి ఈరోజు ఎందుకు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది?
తెలుగుదేశం పార్టీలో మైనార్టీ నగర అధ్యక్షుడిగా గత మహాలక్ష్మి శ్రీనివాస్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు కూడా 14 సంవత్సరాలు ఈడ నందమూరి బాలకృష్ణ వచ్చాడు. రాత్రింబగులు బోర్బండ్లు తీసుకొచ్చి హోల్స్ పెట్టి కటౌట్ కట్టడం జరిగింది. అనేక వందలాది రూపాయల చిల్లర్లు కూడా పైన ఆయన మీద డబ్బులు జనాలతో వేసి అనేక కార్యక్రమాలు పనిచేశాం. అప్పటికే 14 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తే అటువంటి టైంలో కూడా కనీసం కార్పొరేట్ టికెట్ కూడా ఇవ్వలేదు. ఇటువంటి తెలుగుదేశంలో గ్రూప్ రాజకీయాల వల్ల కాకుండా అనంతపురంలో తెలుగుదేశం పార్టీలో నగర అధ్యక్షుడిగా పనిచేస్తూ, 1వ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి అనంతపురం పార్లమెంట్ టికెట్ నాకు కేటాయించాలి. అనంతపురంలో 170,000 ఓట్ల మెజారిటీ ముస్లిమ్స్ మైనార్టీగా ఉందిగా ఓట్ బ్యాంక్ కాబట్టి కేవలం మైనార్టీలు కరేపాకుగా ఏ విధంగా వాడుకుంటున్నారో ఆ విధంగా ఉండాలని అధిష్టానం దృష్టికి 175 నియోజకవర్గాల్లో ఎటువంటి డేటా అయినటువంటి డేటా నేను చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ఫైల్తో సహా ఇచ్చాను. సార్, మీరు ఫలానా నియోజకవర్గం వెళ్తున్నారు, ఇన్ని సీట్లు గెలుస్తున్నారు, ఇన్ని సీట్లు పోతున్నాయి, ఫలానా చోట కుప్పంలో ఈ విధంగా ఉంది, మీ అబ్బాయి గెలిచడానికి అంత కష్టంగా ఉందని ప్రతి దానికి కూడా నేను ఆయనకి ప్రతి ఒక్కటి ఇస్తే ఈ పొద్దు కేంద్ర ప్రభుత్వంతో మైనార్టీలు అణగదొక్కడం కోసం కేంద్ర ప్రభుత్వము ముస్లిమ్స్కి ఇవ్వకూడదు పార్లమెంట్ టికెట్ అని చెప్పిన తర్వాతే, అమిత్ షా గారు చెప్పిన తర్వాతే మైనార్టీకి టికెట్ ఇవ్వలేదు. అందుకని నాకు దాదాపు మా సతీమణి నిలబెట్టింటే గతంలో స్థానిక సమస్యల్లో 800 ఓట్లు ఏరియాలో పడినాయి. ఆ విధంగా టోటల్ 800 900 ఓట్లు ప్రతి ఏరియాలో 150 వార్డులు 4 పంచాయతీల్లో నాకు 40,000 ఓట్లు ఉన్నాయి. దాంట్లో ముస్లిమ్స్ ప్రత్యేకంగా 3,000 కుటుంబాలు రాత్రి అంతా రాత్రి 2 రోజులు తిరుగుతానం జరిగింది. ఏ ఒక్కరు కూడా పార్టీకి టికెట్ వేయకూడదు, తెలుగుదేశం పార్టీకి కూడా, కాంగ్రెస్ పార్టీకి కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా. ఎవరైతే మనోడు నిలబడతాడో ఇండిపెండెంట్గా ఏదైనా కూడా మన చెత్త ఏదైనా చెప్పేసి 70,000 ఓట్లలో కనీసం 20,000 ఓట్లు ఆ రెండు పార్టీలు పోయినా కూడా 50,000 ఓట్లు కనీసం వస్తాయి. ఎస్సీ ఎస్సీ బీసీ అటువంటి లెక్కాచారం చేసినా కూడా 60,000 ఓట్లు నాకు సొంతంగా పడతాయనేది కూడా నా సర్వే ప్రత్యేకంగా సర్వే టీం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మేము తెలియజేసినాము ఈ పొద్దు. అందుకనే మైనార్టీలు అందరూ కూడా ఏం చేస్తున్నారు, ఎస్సీ నాకు ఇంకోటి మైనార్టీలకే ప్రత్యేకంగా కాదు, అన్ని కులాల వారీగా నేను అనేక కార్యక్రమాలు ఏరియాలో వాటిలో కార్యక్రమం చేసినాను. నేను పింఛన్ల కార్యక్రమంలో లాక్డౌన్లో ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే నిలబడినారో ఎమ్మెల్యేగా నామినేట్ చేసిన వాళ్ళు ఏ ఒక్కరైనా కూడా పిల్లి బిషం పెట్టారని అడుగుతున్నాం. వేల కోట్లు సూట్ కేసులు తీసిపోయి టికెట్లు తెచ్చుకునేది కాదు ఈ పొద్దు చెప్తున్నాం. మేము ఈ పొద్దు ఏరియా సందుకు కాదు ఏరియాకి టిఫిన్ పెట్టిన తర్వాత నేను 42 రోజుల్లో తెలుగుదేశం పార్టీ హయాంలో 3 సంవత్సరాల టిఫిన్ల కార్యక్రమం ఏర్పాటు చేశాను, ముగ్గుల పోటీ ఏర్పాటు కార్యక్రమం చేశాను, అనేక లాఠీ చార్జీలు అనేక కేసులు పెట్టించుకొని జగన్మోహన్ రెడ్డి ఎన్నో కేసులు పెడుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఈ పొద్దు భయపడి ఎవరు రాని టైంలో నేను పార్టీని కాపాడితే ఈ పొద్దు ఈ వార్డులో ఎవడో బడాబాబులు రౌడీలకి గూండాలకి టికెట్లు మీరు కేటాయిస్తే ఈ పొద్దు ఏ విధంగా ప్రజలు పనిచేస్తారు? ఏ ఒక్క నాయకుడైనా మనం వచ్చినాడా? ఎమ్మెల్యే ఎంపీ హిందూపురం నుంచి ఎంపీగా నిలబడినాడు ఎవరు మన అంబికా లక్ష్మీనారాయణ, ఏ పొద్దున్న నా ఇంటికి ఏమైనా వచ్చాడా? ఈయన ఏమన్నా నేను లేని టైంలో ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఎవరో ఆయన కొత్త వ్యక్తి పేరు కూడా తెలియదు, ఆయన దగ్గుపాటి వెంకటేశ్వరరావు అంట. ఆయన కేవలం వెంకటేశ్వరరావు గారు మీరు సూట్ కేసులు తీసుకుంటే మాత్రం కాదు, పార్టీని ఎవరు కాపాడినారు 5 ఏళ్ళు? కేవలం మీరు ఎవరు కాపాడతారో తెలుసా ఏరియాలో? కేవలం మీరు ఎక్కడ ఓన్లీ మీకు పూలదండలు వేసి జనాలు వేస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ తరఫున రెబల్గా పోటీ చేస్తున్నాం. చాలా ఆందోళనగా మళ్ళీ అల్లాటప్ప ఉండదు మా ఇదే మైనార్టీలు కూడా. నేను ఏ ఒక్కరిని కూడా నా ఒక నియోజకవర్గంలో అనంతపురంలో వెంకటరామరెడ్డి గారు కూడా నా ఒక ఇది షబాష్ అని చెప్పి ఆపోజిట్ నాయకుడు కూడా ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా వెరీ గుడ్ బాగా పని చేసే వ్యక్తి అని చెప్పేసి ఆయన కూడా మెచ్చుకోవడం జరిగింది. అంటే ఆయన ఆపోజిట్ పార్టీ వాళ్ళు మెచ్చుకుంటా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు ఎందుకు మెచ్చుకోవడం లేదు అంటే మీతో డబ్బులు తీసుకోండి లోసం చేసుకోవడానికి. ఈ పొద్దు నేను సొంతంగా డబ్బు పెట్టి ఇల్లు బాగొట్టుకుని ప్రతి ఒక్కరు నేను పనిచేస్తే ఈ పొద్దు ఎవరిగా మీరు పెత్తనం కడితే చలాయిస్తే ఇటువంటి పెత్తనాలకి 150 వార్డులో 4 పంచాయతీల్లో కూడా ఏ ఒక్క కార్యకర్తలు కూడా మీరు డబ్బులు వచ్చి తీసుకుండొచ్చు. నేను నామినేషన్ చేశాను. 1వ తారీఖు నుంచి తండోపతండాలు జనాలు నాకు రాకపోతే మీరు చూసుకోండి, మీరు మీ ఓట్లు కాదు కదా, నేను 5,000 నుంచి 10,000 ఓట్ల వరకు మెజార్టీతో గెలవబోతున్నాను అనేది కూడా ఎందుకు చెప్తున్నా అంటే 75 నియోజకవర్గాలు తిరిగినాను. ప్రత్యేకంగా మైనార్టీలు, ముస్లిమ్స్, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మత పెద్దలు, ఇమాములు, మౌజన్లు, పీఠాధిపతులు ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్ లెవెల్లో పోవడం జరిగింది. అంటే కేవలం మీరు ఖద్దరు వేసుకున్నోనికే, కేవలం బంగ్లా ఉన్నోనికే, కేవలం కార్లు ఉన్నోనికే అయిపోద్దు మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మేము సొంతంగా లెక్క పెడతామని అన్న కూడా మీకు లెక్క చేయకోకుంటే మేము ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున రెబల్గా వేసి నా సత్తా ఏమో చంద్రబాబు నాయుడికి చూపెట్టి గిఫ్ట్గా కూడా నేను ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే గిఫ్ట్గా కూడా ఇస్తానని చెప్పేసి ఈ చంద్రబాబు నాయుడికి నారా లోకేష్ కూడా చెప్తున్నాం, మీరు సూట్ కేసులు చూడొద్దండి, మీరు బడా బాబులు చూడొద్దండి, మైనార్టీలు చూడండి. మైనార్టీ 4% రిజర్వేషన్ అన్నావు, ఎక్కడ నీ 4% రిజర్వేషన్? ఈ పొద్దు మైనార్టీ 4 జగన్మోహన్ రెడ్డి 4% రిజర్వేషన్ అని చెప్పేసి 7 ఎమ్మెల్యేలు ఇచ్చాడు. నువ్వు ఎన్ని ఎమ్మెల్యేలు ఇచ్చావు? 3 ఎమ్మెల్యేలు ఇచ్చావు. అంటే 1.7% మాత్రమే, అంటే 2% కూడా. కేవలం మీరు మైక్ మాత్రమే, తండ్రి కొడుకులు మైక్ మాత్రమే పరిమితం అవుతున్నారు. కేవలం ఆ ఓట్లు తీసుకోవడం చేసి ఈ పొద్దు కేంద్ర ప్రభుత్వంతో బీజేపీతో మీరు లోసం చేసి చెప్పి ఈ పొద్దు మైనార్టీకి నట్టేదే ముంచేశారు. అంటే మేము ఎక్కడ పోవాలా? ప్రతిపక్ష పార్టీలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మేము చేస్తే ఈ పొద్దు సూట్ కేసులు పెట్టి ఈ పొద్దు ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇస్తానో చంద్రబాబు నాయుడు ఈ పొద్దు మైనార్టీకి నట్టేదే ముంచేశారు. పార్టీ ఆఫీస్ తగలగొట్టినా కూడా మీరు కార్యకర్తలకి కేసులు పెడతారే. మేము సమైక్యాంధ్ర టైంలో, ఉద్యమాల టైంలో సమైక్యాంధ్ర గలాట జరుగుతున్న సమయంలో మేము ఎన్నో ఉద్యోగ కార్యక్రమాలు చేసి లాఠీ చార్జీలు పెట్టించుకొని నా మీద 15 కేసులు ఉన్నాయి. ఏ నాయకుడు వచ్చితే పోలీస్ స్టేషన్లో పోయి కూర్చోవాలా. ఇటువంటి టైంలో ఎవరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఎవరు అంబికా లక్ష్మీనారాయణ, తక్షణమే మీరు టికెట్ కేటాయించాలా, అనంతపురం టికెట్ ముస్లిం మైనార్టీకి టికెట్ కేటాయించాలా, నాకే టికెట్ కేటాయించాలని చెప్పేసి కూడా మీ సర్వే రిపోర్ట్లో చూడండి. నా సర్వే రిపోర్ట్లో, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా నా సర్వే ఉంది. కాబట్టి ఈ వద్దు రేపు 1వ తారీఖు నుంచి ప్రజల్లో కూడా మేము తూచుకొని పోతామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి కూడా మేము ఏ ఒక్క నాయకునికి లొంగము, ఏ ఒక్క నాయకుని సపోర్ట్ లేదు. ప్రజా ఆదరణ దగ్గర ఉంది. మా ఆదరణ ఎంత మాత్రమే 1వ తారీఖు నుంచి మా ప్రజలు తండోపు తండో 50 వార్డులో 4 పంచాయతీల్లో కూడా ఏ ఒక్క కార్యకర్త లేకోకుండా, ఏ ఒక్క minority vote bank, ST, SC, BC ఏ ఒక్క ఓట్లు కూడా వేయొద్దని చెప్పేసి బహిరంగంగా చర్చిస్తా. అవసరమైతే నువ్వు మీరు ఏ పార్టీ వాడైనా సరే నా ప్రాణం ఏమైనా తీయగలుగుతామేమో కానీ నా ఒక ఉద్యమాన్ని ఆపలేరని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల ద్వారా ఈ పొద్దు ఎమ్మెల్యేగా నామినేషన్ చేశాను. ఈ పొద్దు ఎమ్మెల్యేగా నామినేషన్ చేసిన తర్వాత ఎటువంటి నాయకులు కూడా లొంగకోకుండా మేము పనిచేస్తాము. ఎందుకు చెప్తున్నామంటే స్వచ్ఛమైన క్యాండిడేట్ ప్రజలకి సేవ చేయాలని చెప్తే మీరు ఎక్కడండి ఇచ్చినారు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ప్రతి సర్వేలో దగ్గుబాటి ఓడిపోతారని సర్వే రిపోర్ట్ ఇస్తే మీరు ఆయనకి మళ్ళా బీఫామ్ ఏ విధంగా ఇస్తారు? అంటే కేవలం మర్డర్లు చేస్తే, చంపితే, భూ కబ్జాలు చేసి సంపాదిస్తే వాళ్ళకి టికెట్లు కేటాయిస్తారా? అంటే అటు చెప్పండి. ఈ 5 ఏళ్ళు మేము కూడా అది చేస్తాం. మేము నీతి నిజాయితీగా డబ్బు సంపాదించినాం. నీతి నిజాయితీగా మీకు తక్కిడి తూకం పెడితే ఎంత తూకంగా సిద్ధం అని చెప్పేసి బహిరంగంగా సవాల్ ఇచ్చినాము. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అలాగే చూస్తే మీరు 20 సంవత్సరాల నుంచి కూడా టీడీపీలో కొనసాగుతున్నాము అని మీరు అంటున్నారు. అంటే ఇప్పుడు మన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎవరికైతే ఉన్నారో ఇప్పుడు టీడీపీ క్యాండిడేట్గా ఆయనకు కేటాయించడం జరిగి బీఫామ్స్ కూడా ఇచ్చేశారు. మరి ఏ రకంగా దీన్ని ఈ కోణంలో చూడొచ్చు? మీరు ముస్లిం మైనార్టీలు కూడా అనంతపురం నగరంలో కూడా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కువ శాతం ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు మిమ్మల్ని గుర్తించలేదని మీరు వాపోతున్నారు?
అంటే ఇప్పుడు దగ్గుబాటి ఏంటో సార్, ఎట్లా అంటే ఆయన ఎవరిని చూడలే, కష్టం తెలుదు, నష్టం తెలుదు, ఎవడు ఏ వార్డులో పనిచేసినాడో, ఏ ఇంట్లో ఏముండ సంసారం గురించి అతను తెలియనోడు ఏరే నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ కాపురం చేసి ఏ విధంగా వేస్తారు ప్రజలు ఓట్లు కూడా అతను అవధాననే లేదు. ఇప్పుడు ఏదో నలుగురు ఇంట్లో వచ్చేసి మేము మా ఏంటన్నా ఓటు అంటే ఎట్లా వేస్తారు? అంటే నెట్వర్క్ ఎంత ఉందల్లా, ఏమి నీకు నెట్వర్కే తెలియదు. నాలో ఉన్న నాకు నెట్వర్క్ ఉన్నంతగా మీకు నెట్వర్క్ లేదు, అనుభవం లేదు. కేవలం 5-6 మంది నాయకులు పెట్టుకొని మీరు ఈ పొద్దు రౌడీజంగా మీరు చేస్తే రౌడీలు భయపడతామని చెప్పి, అందుకే ఆ రౌడీల గురించి భయపడుకోకుండానే మేము ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ పొద్దు నామినేషన్ వేయడం జరిగింది. 5,000 నుంచి 10,000 ఓట్లు గెలవబోతున్నాం. 50 వార్డులో కూడా ఏ ఒక్క కార్యకర్తను కూడా పని పోనీకోకుండా మేము చేస్తామనేది కూడా సభాముఖం తెలియజేస్తున్నాం.
అంటే మీరు ఏ ధైర్యంతో నామినేషన్ వేశారు మీరు రెబల్ క్యాండిడేట్గా? అంటే మీ ధైర్యం ఏంటి, మీ వెనకున్న జనాదరణ ఏంటి?
నా ఉండ ధైర్యం ఊరినే నేను ఆ గేర్లో ఒకరిద్దరు పిలిస్తే ఇంటికాడ కుప్పలు కుప్పలు వస్తున్నారు. అన్న ఏ నా నువ్వు రాలే అన్న, వాళ్ళు 150 ఇస్తున్నారన్న, 20 రూపాయలు ఇస్తున్నారన్న, నువ్వు భూ పెడతావునా అన్నం నీ ఇంటికాడ మా ఇంట్లో పింఛన్ డబ్బులు ఇస్తామన్నా, నువ్వు ఒక పద్ధతిగా సిస్టంగా నడుపుతావన్నా, నువ్వు ఎందుకు రాలే, నువ్వు ఎందుకు రాలే అంటే లేదమ్మా నేను అడిగి అబద్ధాలు చెప్తానా, లేదమ్మా నేను బయట నాయకుల మీద తిరుగుతున్నాను, నేను ప్రభాకర్ చౌదరి మీద తిరుగుతాను, అవి వాళ్ళ మీద తిరుగుతానని చెప్పేసి. కేవలం ఇప్పుడు ఏ ఒక్కరు కాదు, ప్రజా అండ ఉంది, ప్రజా బలం ఉంది. ఏ నాయకుని కూడా లొంగను, ఏ నాయకుని భయపడే పనిలే. నేను చేరేసుకొని రాత్రి మొగలు ఈడే కూర్చుంటాను, నాకు ఏ గన్మెన్ కూడా అవసరం లే. నా ఒక ధైర్యం ఉంది, నా ఒక ఇది ఉంది. నాకు ఇంటికి సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నా, నాకు ఎవరు ఏ నాయకుడు వచ్చినా కూడా ఏం చేయలేడు.
ఎటువంటి దానికైనా కూడా నాకు ప్రజాదరణతోనే అయిపోతుంది. ఇంత ధైర్యంగా ఇంత బలంగా ఎందుకు మాట్లాడతా అంటే నాకు ప్రజలు ఉన్నారు. ఓట్లు వేసేది నాయకుడు కాదండి, ఓట్లు వేసేది ఓటు నాయకుడుగా చేసేది నాయకులు. ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రజల్లో చైతన్యం ఉంది. ఇదే కాదు, ఆయన ఒక 10 పేర్లు చెప్పమంటే అక్కడక్కడ 5 పేర్లు చెప్పమనండి. నాకు ఎర్నాల కొట్టాలు ఉంది, ఇందిరానగర్ ఉంది, రాయల్ నగర్ ఉంది, Bhagat Singh Nagar, Netaji Nagar, Sukhdev Nagar, Mahadev Nagar, Royal Nagar, BJP colony, Mutyalamma colony, Lingamayya Kottalu, మళ్ళీ ఇట్లా పోతే శ్రీనివాస్ నగర్, ఇట్లా పోతే ఇవి, ఇట్లా 4 పేర్లు చెప్పానండి చూద్దాం. మీకు పేరు తెలుదు, గల్లీ తెలుదు, జిల్లా తెలుదు. ఆయన అయితే అంబికా లక్ష్మీనారాయణ అంట, ఆడ వచ్చినాడు. యాసందరూ ఎక్కడ పోవాలని అడుగుతున్నాడు. అంటే మీరు పద్ధతిగా మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి మీరు కావాలని చెప్పేసి ప్రజలు అనుకుంటా అంటే మాకు ముఖ్యమంత్రి పదవి వద్దు, కేవలం మాకు సూట్ కేసులు మాత్రమే కావాలా, మాకు ఎవరు జగన్ సీఎం అయినా పర్వాలేదు అని చెప్పి అంటే ప్రజలకి నాశనం చేస్తున్నారు, నాయకులకి నాశనం చేస్తున్నారు. నాయకులు కోట్ల రూపాయలు ప్రతి మన దీంట్లో చూడండి, ఏ దాంట్లో మన మడకశిరాలో మంచి క్యాండిడేట్ వీరన్న, ఆయన కొడుకుని తీసేసి ఇంకొక ఆయన తెచ్చిపెట్టారు. అంటే ఈ పొద్దు కూడా ఆ పొద్దు బండి ధ్వంసం చేసిన ఈ పొద్దు, అదేవిధంగా ఈ ఏరియాలో కూడా ధ్వంసం అవుతుంది. అయితే కేసులు అయితే ఎంతవరకే కానీ దానికి మించింది ఏంది లేదు.
అంటే ఇప్పుడు మడకశిరకి ఎంఎస్ రాజుని కేటాయించారు కదా, ఆయనకి సీట్ ఇవ్వడం కరెక్టేనా?
అసలు పద్ధతే కాదండి. పాపం నిన్న వరకు చోటమోట నాయకులు అలిగింటారు, వాళ్ళందరినీ పిలుచుకొని అవన్నీ చేస్తారు కాబట్టి అటువంటి అలగలాడు కూడా ఎంతో ఖర్చు పెట్టుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా అతను పాపం ఆస్తులు అమ్ముకొని ఏదో డబ్బు రూపంగా, డబ్బు రోజు ఏంది ఏది రాదు. ప్రతి ఒక్కరు నిన్నటి వరకు ఇంకా 3 రోజులు ఇంకా నామినేషన్ 2 రోజులు దాఖలు అయిపోయే టైంలో అతను తీసుకొచ్చి అక్కడ ఇక్కడ అని చెప్పేసి ఊరు కాని ఊరు అక్కడ ఇక్కడ ఎట్లా చేసినాడు అనంతపూర్లో ఆ నియోజకవర్గం పోతే ఏడా టికెట్ పోతుంది, ఆడ టికెట్ పోతుంది. తక్షణమే అందుకు చెప్తున్నాము, ఆడ ఈరన్న గారు కూడా టికెట్ కేటాయించాలా, అనంతపురం ఎంపీ ఎమ్మెల్యే టికెట్ కూడా మైనార్టీకి కేటాయించాలా. ఎందుకంటే ఎంపీ అడిగాము, మీకు ఎంపీ అడిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో మీకు ఎంపీకి ఇవ్వకూడదు అన్నారు కాబట్టి కనీసం మీరు ఎమ్మెల్యేగా కూడా మాకు టికెట్లు కేటాయిస్తే మీకు 175 నియోజకవర్గాలకు గౌరవం కాపాడుతుంది. అలాగే కాలువ శ్రీనివాసరావు గారు కూడా బోయ కమ్యూనిటీ చెందినటువంటి వ్యక్తి, ఇప్పుడు మైనార్టీలు కూడా ఏ ఒక్కరు కూడా మేము పోయి ఆయనకు రుజువు ఇచ్చినా కూడా చీమ కుట్టినట్లు కూడా ఆయన కూడా చూడలేదు. ఇదే పయ్యావుల కేశవ గారు, పయ్యావుల కేశవ గారు చైర్మన్గా ఉన్నారు, ఎలక్షన్ చైర్మన్. ఆయన కూడా ఆయన ఇంటికి పోతే మినిస్టర్ చంద్రబాబు నాయుడు అయినా దొరుకుతాడు కానీ వాళ్ళు దొరకరు. ఇటువంటి నాయకులకి అంటే వీళ్ళకి మాత్రమే మీరు టికెట్లు ఇస్తారు, ఎరవలు టికెట్ రాకూడదు, ఈ ప్రకారం చేస్తున్నారు.
అంటే మీరు ఫైనల్గా ఏమంటున్నారు ఇప్పుడు? అంటే ఇలాగే చేసుకుంటూ పోతే టీడీపీ గెలవదు అంటున్నారా ఏంటి?
టీడీపీ గెలిచే ప్రసక్తే లేదండి అనంతపూర్. మైనార్టీలకి ఇస్తే బీజేపీతో పొత్తు ఎప్పుడైందో అప్పటికి అయిపోయింది, సాఫ్ట్ క్లోజ్. పవన్ కళ్యాణ్ మద్దతు అన్నారు, బాగుంది ఆడ వరకు. బీజేపీతో ఎప్పుడైతే పొత్తు అన్నారో ప్రతి ఒక్కరు కూడా బీజేపీ కార్యాచరణలు ఏ విధంగా చేయాలా, భవిష్యత్తులో మనం ఏమి స్పీచ్ ఇవ్వాలా, ఏ విధంగా మనము కళాకారులను పెట్టుకొని ఏ విధంగా ప్రజల్లోకి పోవాలనేది నెక్స్ట్ 1వ తారీఖు నుంచి ఆ బీజేపీ ప్రభుత్వం ఏముంది, చంద్రబాబు నాయుడు ఎందుకు ముసుగుల గుమ్మలాట ఉంది. జగన్మోహన్ రెడ్డి ముసుగుల గుమ్మలాట ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, వీళ్ళిద్దరూ ఒకటే. దీనిలో కారణంగానే మన తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు నిలబడుకోకుండా మేము వీటి నిలబడము, మీరు కాంగ్రెస్ తెచ్చుకోండి, అనంతపురంలో మీరు కాంగ్రెస్ పెట్టేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలకొట్టడని చెప్పేసి వీళ్ళు ముగ్గురు ముసుగులో గుమ్మలాట అయింది కాబట్టి భావంలోనే ప్రజల ముందు తీసుకొని పోతాం, ప్రజల్లో ప్రతి ఒక్కరు చైతన్యం తీసుకొస్తాం.
అలాగే మీరు టీడీపీని కూడా ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకిస్తూ కూడా మీరు టీడీపీ రెబల్గా ఎందుకు నామినేషన్ చేశారు?
టీడీపీ వ్యతిరేకిస్తున్నామంటే బాధ, కడుపులో బాధ అవుతుంది. ఏ నాయకుడు డబ్బులు పోగొట్టుకోలే, ప్రభాకర్ చౌదరి పోగొట్టుకున్నట్లు ప్రతి ఒక్కరు ఇంట్లో బూతుని వచ్చి గల్లీలో వచ్చి పనిచేసి కార్యకర్తలతో ఇలా తీసుకున్నారు. ఇదే ప్రభాకర్ చౌదరి గారు 5 సంవత్సరాల నుంచి అనంతపురంలో 6వ ప్లేస్లో బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఓట్ల వెరిఫికేషన్ ఏదైనా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అనేక కార్యక్రమాలు చేస్తే పాపం అతను బలిపశు చేసే ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది బలిపశు చేశారు, అతను గెలిచే ఎలిజిబిలిటీ కాదా? ఏ ఒక్క ఇంట్లో పోయినా కూడా అతను గెలుస్తాడు గెలుస్తాడని చెప్పేసి ప్రతి ఒక్కరిలో కూడా గెలుస్తాడనే భావంతోనే ఉంది. కాబట్టి దీని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మేమేం కొట్లాడలేదు, ఈ పార్టీని వ్యతిరేకమే లేదు. మేము మాకు టికెట్ ఇవ్వమని కేటాయిస్తున్నాం. ఎటువంటి కేసులకైనా కూడా ఏమైతే సబ్జెక్టులు పోయేస్తాం. జగన్మోహన్ రెడ్డిలో వాడు 11 ఏళ్ళు పోయించినాడు, నేనేం పెద్ద చెప్పు. ఒకరిని నలుగురు పరదెంగితే టికెట్లు ఇస్తారు, చంపేవానికే టికెట్లు, భూ కబ్జా వాళ్ళకే టికెట్లు. నెక్స్ట్ ఇంకా భూ కబ్జాలు చేయాలా చంపాలంగా ఏడవరు సాధ్యం అంటే న్యాయంగా పనిచేస్తే లేదా? ఈ పొద్దు జగన్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు 200 కోట్లు గెలవాలని చెప్పేసి అందరితో డబ్బులు సూట్ కేసులు నాశనం బలి చేస్తున్నారు నాయకులకి. ఈ పొద్దు ఏడ వరకు ఏం చేయగలుగుతారు? మీ గవర్నమెంట్ వస్తే కేసులు పెట్టగలుగుతారా? ఏం నేను రౌడీ షీటర్ ఏం కాదు కేసులు పెట్టడానికి. న్యాయం కోసం పోరాడుతున్నాం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం పోరాడుతున్నాం. ఏం పని చేసినా చెప్పండి ఏ ఒక్కరైనా కూడా. తెలుగుదేశం పార్టీలో ఏమన్నా సమైక్యాంధ్ర టైంలో ఏమైనా పని చేశారా మీరు? ఏ ఒక్క నాయకుడు ఏమైనా వచ్చారా? ఎవరు రాలే. కేవలం మీరు బీజేపీ ఆట ఎట్లా ఆడుతుంది? ఇందాక చంద్రబాబు జగన్ ఆడించినాడు, జగన్కి నా చంద్రబాబుకి ఇద్దరికి కీలుబొమ్మగా పెట్టుకున్నాడు అన్నదమ్ముల మాదిరి. ఇతను పబ్లిక్లో గుసులాట, మనుషుల్లో గుసులాట. ఇవన్నీ వాళ్ళ ఫోన్ నెంబర్ లేకోకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తానని చెప్పి సపరేట్గా వాళ్ళ సిమ్ములు తీసుకొని నరేంద్ర మోడీతో జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు కూడా చేస్తున్నాడు. అదేవిధంగా ఈడ అనంతపురంలో వెంకటరామరెడ్డికి టికెట్ ఇచ్చారు, దగ్గుపాటి శ్రీనివాస్ గారు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కమ్యూనిస్టుకి జాఫర్కి ఇచ్చారు. కాకపోతే వీళ్ళ నాయకులు అనేది జాఫర్ అనేది ఎవరు కూడా నమ్మడం లేదు ప్రజల్లో. ప్రజలు బుద్ధి చెప్తారు. మేము ఓట్ బ్యాంక్ ఏమనేది కూడా మైనార్టీలు అంటే మీకు అంత తక్కువ చూపు ఉంది కాబట్టి మైనార్టీ ఓట్ బ్యాంక్ కూడా ఏమనేది కూడా చూపెడతాం.
అలాగే చూస్తే ఇప్పుడు ప్రస్తుతం మన టీడీపీ అభ్యర్థి ఎవరైతే ప్రసాద్ ఉన్నారో వారికి మీరు మద్దతు తెలుపుతారా, తెలపరా? లేకపోతే మీరు ఇండిపెండెంట్ అంటున్నారు కదా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ మీరు పూర్తి స్థాయిలో టీడీపీని ఓడించే ప్రయత్నం చేస్తారా?
100% అండి. ఎలక్షన్ లెక్కాచారం ప్రకారము 40 లక్షలు ఖర్చు పెట్టాలి డబ్బు. ఆ 40 లక్షలు ఇప్పటికే నేను దాదాపు కోటి రూపాయల పైన ఖర్చు పెట్టినాను 5 ఏళ్ళ నుంచి. ఈ 40 లక్షలు నాది కదా అనుకుంటే దగ్గుబాటి ప్రసాద్ కదా, ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటరామరెడ్డి కూడా గెలవలేడు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ చెడ్డ పేరు, ఆయన చెడ్డ పేరు ఉంది వెంకటరామరెడ్డి గారికి, ఆయన దగ్గుబాటి గారికి ఆదరణనే లేదు, ఆయన యాభై జెండా పట్టలేదు. పార్టీ అతనేమో గెలుస్తాడు, ఓడిపోతే ఊరికి వెళ్ళిపోయి ఫ్యాక్టరీలో పోతాడు. ఇక్కడ మేము ఏరియాలో చేయాలా, ఇంకో ఏరియా చేయాలా. నేను అనంతపూర్ టౌన్లో 50 వార్డులో పనిచేసాను, ఒక వార్డులో కాదు. ఇప్పుడు బాధపడి నగర అధ్యక్షుడిగా పనిచేసిన రాత్రి పగలు మైనార్టీ మీటింగ్ స్టేట్ పార్టీ కావాలని చెప్తే రుద్రంపేట ఘాట్ నుంచి ఎక్కడి వరకు బైపాస్ వరకు నేను ప్రతి ఒక్క ప్లేస్ ఏ నాయకుని ఎవరైనా టమాటో ఇప్పించుకోని చెప్పండి. వైఎస్ఆర్ పార్టీలో కావచ్చు, తెలుగుదేశం పార్టీలో కావచ్చు, 10 రూపాయలు ఏమన్నా టమోటా ఫలానా ఇప్పించిన ప్రతి కార్యక్రమాలు సొంతంగా చేసినాను. ప్రతి నా సప్లైస్ పనులు ప్రతి ఒక్కరి జీవితం నాశనం చేసుకున్నాను నేను. ఇప్పుడు ప్రతి ఒక్కరితో యాంటీ, అందుకని యాంటీ ఎందుకు అలా మనం ఏదో నిలబడతాం, ప్రజలు ఉన్నారు కదా, మాకు ఓటు దాదాపు కనీసం గెలవకపోయినా కూడా 40,000 ఓట్లన్నా మనకు పడతాయి కదా.
అంటే మీరు ఆఖరిగా ఏమంటారు, పూర్తి స్థాయిలో మీ మైనార్టీలకు, అనంతపురం నగర ప్రజలకు మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఫైనల్గా మైనార్టీలకి టికెట్ లేదు కాబట్టి ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు వచ్చి వాడుకుంటున్నారు. మనం అందరూ కూడా కూర్చోవడం చర్చించడం జరిగింది, అది చెప్పుకోవడం లేదు. హైదరాబాద్ బెంగళూరు నుంచే మొత్తము చర్చలు ప్రతి ఒక్క ఇళ్ళల్లో, ప్రతి ఒక్క మసీదులలో, ప్రతి ఒక్క మద్రాసాలో కూడా ఎవరైతే సాయిబు నిలబడతాడో సాయిబుకి వెళ్ళా. ఆ సాయిబుల్లో కూడా పేరుకి సాయిబు కాదు, నాకు గడ్డం ఉంది, టోపీ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మైనార్టీలు ప్రతి ఒక్కరు తండోపతండో కథలు వస్తారు. ప్రతి మసీదులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏకదాటిగా వచ్చి ప్రజల్లో నాకు గెలిపిస్తారనేది కూడా ధీమా వ్యక్తం చేస్తున్నా. ప్రజల్లో 100% పోటీలో ఉంటాం. ఎలాంటి భయం కానీ బెదిరింపులు కానీ ఏ దానికి తగ్గము. అవసరమైతే ప్రాణాలు ఇడిపించగానే సిద్ధంగానే ఎవరికి కూడా లొంగను.
మీరు ఎప్పటి నుంచి ప్రచారం మొదలు పెడుతున్నారు ప్రజలకు పోవడానికి? మీరు ఇండిపెండెంట్గా నామినేషన్ చేస్తారు కదా.
ప్రజల వల్ల ఇప్పుడు మనకి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే వెంటనే ప్రచారం తెలుగుదేశం పార్టీ సింబల్ మీద పోతాం. సింబల్ మీద టికెట్ ఇవ్వలేదంటే ఇండిపెండెంట్గా గుర్తు వచ్చిన తర్వాత నుంచి మనం అంతవరకు వెహికల్ పర్మిషన్ తీసుకుంటాము. ఆ గుర్తు వచ్చిన తర్వాత గుర్తు సింబల్ నుంచి సింబల్ మనం పోలేం కదా, ఏ పార్టీ కానీ వేస్తాం. ఇప్పుడు మనం పోయినామనుకో, ఏ అజీజ్ అంటే తెలుగుదేశం అంటారు, వాళ్ళకి ఎందుకు ఓట్ బ్యాంక్ మనం ప్లస్ చేయాలి? ఇప్పుడు నుంచి పోయి పుట్టదర నుంచి వస్తే మన సింబల్ వచ్చిన తర్వాత సింబల్ మీద ఏ విధంగా బేస్ చేసుకో మన ప్రజల వల్ల. అప్పటి నుంచి నా ఒక కార్యాచరణ, నా ఒక మీడియా ద్వారా ప్రతి ఒక్కరు పబ్లిక్కి తెలంగాణలో బర్రెలక్క ఏ విధంగా వాయిస్ తీసుకుందో పదింతలు బర్రెలక్క కేవలం ఆమె పాము ఆడమనిషి పోరాడింది. ఆమెకు నేను కూడా ఓటేసాను, ఆమెకు నేను కూడా పాము మసీద్ నమాజ్లో దువా కూడా చేశాను ఆమె గెలిచాలని. ఆ విధంగా దానికి ఐదింతలు నేను ఓట్ బ్యాంక్ వేయించుకుంటాను, గెలుస్తాననేది కూడా నాకు ధైర్యంగా ఉంది. కానీ ఎప్పుడుగా నేను ఓట్లు వేయించుకుంటాను కాదు, గెలుస్తాననే ధైర్యంతోనే పోతాను. కానీ నేను నాకేదో 10,000 ఓట్లు పడతాయి, 20,000 ఓట్లు కాదు, దాదాపు నా సర్వే ప్రకారం 40,000 ఓట్లు నాకు ఖచ్చితంగా వస్తాయి. అంటే 20,000 ఓట్లు సాది ఎస్టీ మైనార్టీ ఓట్లు మాత్రమే 40,000, ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళ ఓట్లన్నీ కూడా 20,000 ఓట్లు పడితే 60,000 ఓట్లు వస్తే వాడే విన్ను.
2,70,000 ఓట్లు ఉన్నాయి, 1,60,000 1,70,000 పోలవుతాయి. దాంట్లో 4 ముక్కలు చేసుకుందాం. ఇంకా ఇండిపెండెంట్ కొనే వాళ్ళకి పోయినా కూడా 50,000 60,000 ఓట్లు వస్తే 5,000 10,000 ఓట్లతో మేత పెద్ద గెలుస్తారు. ఎవరైనా అది గెలుస్తారు. గవర్నమెంట్ వస్తుందా లేదా అనేది కూడా అది ముందు భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
ఓకేనా, ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో మన అబ్దుల్ అజీజ్ చెప్పింది మీరు విన్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా టీడీపీ మైనార్టీల్ని గుర్తించి వారికి సీటు కేటాయించి ముందుకు వెళ్ళనిస్తే మేము పూర్తి స్థాయిలో గెలుస్తాం, టీడీపీని గెలిపించుకుంటాం. అలాగే ఇలా కాకోకుండా ఇప్పుడు ఎవరికైతే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఎవరైతే కేటాయించారో అలాగే కేటాయించినట్లయితే మేము వారికి సహకరించేదే లేదు అని కటాఖండిగా చెప్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా నేను ఇండిపెండెంట్గా టీడీపీ రెబల్గా కూడా నేను నామినేషన్ వేశాను, ఇండిపెండెంట్ కూడా వేశాను. అలాగే నేను రాబోయే రోజుల్లో ప్రజల్లోకి వెళ్ళి కూడా వస్తాయి, నా సైడ్ 60,000 ఓట్లు నా దగ్గర ఉన్నాయి, నేను గెలుస్తాను, ఆ తర్వాత నేనంటే చూపిస్తాను. మైనార్టీలకు మోసం చేస్తే ఎవరిని కూడా మేము వదిలిపెట్టేది లేదు. గతంలో కూడా నేను ఎంపీగా కూడా నేను అడిగాను, అప్పుడు కూడా వాళ్ళు సెంట్రల్లో ఇవ్వకూడదని చెప్పారు కాబట్టి నాకు ఇది కాలేదు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేగా నేను ఇండిపెండెంట్గా చేశానంటూ ఈ సందర్భంగా చెప్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అనంతపురం అర్బన్కి సంబంధించి వైసీపీకి సంబంధించిన క్యాండిడేట్ కావచ్చు, మన టీడీపీకి సంబంధించిన అభ్యర్థి కావచ్చు, వీళ్ళిద్దరికీ టీడీపీ అభ్యర్థి ఎవరైతే ప్రసాద్ ఉన్నారో వారికైతే ఇక్కడ అవగాహన లేదు, కొత్త వ్యక్తి, ఇక్కడ ఆయనకు గల్లీలు కూడా తెలియవు. అలాగే ఎంపీ అభ్యర్థి ఎవరైతే అంబికా ఉన్నారో వారికి కూడా ఇక్కడ స్థానికంగా ఏమీ తెలియని పరిస్థితి ఉంది. వీరు ఎలా గెలుస్తారు, కొత్త వాళ్ళని తెచ్చి పెడితే ప్రజలు ఎలా డిస్టర్బ్ అవుతారు అనేది కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. అలాగే పూర్తి స్థాయిలో మనము ఇప్పుడు వారి మాటల్లో మనం విన్నది ఏంటంటే, నేను ఆల్రెడీగా గతంలో కూడా నేను కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను ప్రజాసేవకై, రాబోయే రోజులు కూడా 40 లక్షలు ఖర్చు పెడితే నేను గెలుస్తాను, గెలిచి చూపిస్తాను, నా సత్తా ఏందో చూపిస్తానంటూ కూడా మైనార్టీల తరపు నుండి కూడా అబ్దుల్ అజీజ్ చెప్తున్న పరిస్థితి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఆయన మరి ప్రభుత్వం మన టీడీపీ గవర్నమెంట్ వారికి ఏమైనా మైనార్టీలకు మరి ఏమైనా సీటు కేటాయిస్తుందా, లేకపోతే ఇలాగే ఆల్రెడీగా బీఫామ్ కూడా ఇప్పుడు టీడీపీ క్యాండిడేట్ అభ్యర్థి ఎవరైతే ప్రసాద్ ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఎలా చేస్తారు అనేది కూడా రాబోయే రోజుల్లో మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే అబ్దుల్ అజీజ్ ఎవరైతే ఇప్పుడు మైనార్టీకి సంబంధించిన లీడర్ ఎవరైతే ఉన్నారో వారు చెప్తున్న పరిస్థితి ఏంటంటే, చంద్రబాబు నాయుడు లోకేష్కి అంత తెలివి లేకోకుండా పనులు ఎలా చేస్తున్నారు, అసలు క్యాండిడేట్ని ఎవరిని పెట్టాలి, ఎవరికి మెజారిటీ ఉంది, కేవలం సూట్ కేసులు నమ్ముకునే వందల కోట్ల రూపాయలుగా ఆశపడే వీరు క్యాండిడేట్ నియమిస్తున్నారు. కానీ ఎవరికి ప్రజాదరణ ఉంది, ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది కూడా కొంచెం కూడా ఆలోచన లేకోకుండా చేస్తున్నారు. కాబట్టి మాకు ప్రాధాన్యత కల్పిస్తే మేము టీడీపీకి పనిచేస్తాం, లేదంటే ఇండిపెండెంట్గా మేము ఒంటరి పోరాటం చేసుకుంటూ కూడా మా సత్తా చూపిస్తామంటూ కూడా ఈ సందర్భంగా వాళ్ళు పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ స్వామితో Ramesh, TV6 national news channel, Anantapuram నుండి.